సైబర్ నేరగాళ్ళు కొత్త పంతాన్ని ఎంచుకున్నారు. సో అంటే పంత పాత అయినప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్ళు చేసినటువంటి కొన్ని కార్యకలాపాలు చూస్తుంటే అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఒకనొక సందర్భంలో సైబర్ నేరగాళ్ళు ఇటు సామాన్య ప్రజలు, అదేవిధంగా ఆ, డ్యూటీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద వాళ్ళు ఆ ప్రతాపం చూపించే వాళ్ళు. అయితే రీసెంట్ గా నిన్న మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, అదేవిధంగా సీఎం, సాక్షాత్తు సీఎం వాట్సాప్ ను కూడా హ్యాక్ చేయడం జరిగింది ఈ సైబర్ నేరగాళ్ళు. ఒక్కసారిగా నిన్న ఈ వార్త రావడంతో సామాన్య ప్రజలు ఆ, భయాందోళనకి గురవుతున్నారు చాలా మంది కూడా. అంటే ఒక సీఎం అదేవిధంగా మంత్రుల ఫోన్లకే సేఫ్టీ లేదు, ఇక మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దాంట్లో ఓ డైలమాలో ఉన్నారు ప్రజలందరూ కూడా. గతంలో ఇదే విధంగా ఏపీకే ఫైల్స్, ఎస్బీఐ అకౌంట్ తోని ఏపీకే ఫైల్స్ పంపించేవాళ్ళు. ఆ ఏపీకే ఫైల్స్ మనం ఏదో ఆ మిత్రుడు లేకపోతే మన శ్రేయభిలాషు ఏదో పంపించారని చెప్పేసి ఓపెన్ చేస్తాం. ఆ ఓపెన్ చేసిన వెంటనే మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఒక్కసారిగా మాయమైపోతాయి.